యెహోవా సాధువులను కాపాడువాడు. ఇంతకు సాధువులంటే అర్థం ఏంటని మనం చూడగలిగితే, ఎవరు సాధువులు అంటున్నాడు దేవుడు? ఎలాంటి వారు సాధువులు అంటే, సాధువు అంటే అర్థం ఏంటని మనం చూడగలిగితే, ఇదిగో ఎవరికి హాని చేయని వాడు సాధువు, అంతే కదా. సాధువు అంటే ఎవరని మనం చూడగలిగితే, ఎవరికి హాని చేయని వాడు, ఎవరికి హాని తలపెట్టని వాడిని ఏమంటామంటే సాధువు అంటారు. మనకు కళ్ళకు కనపడేవారు కాదు, వాళ్ళు కూడా ఇతరులకు హాని చేస్తారు, చేసే వాళ్ళు ఉన్నారు. కానీ సాధువు అంటే ఎవరు, ఎలాంటి వారని మనం చూడగలిగితే, ఎవరికి కూడా హాని తలపెట్టని వాడు, కీడు చేయని వాడు, అలాంటి వారిని సాధువులు అంటాం మనం. అలాంటి వారిని సాధువులు అంటాం. అలాగనే చూడగలిగితే.